ముకుంద జ్యువెలర్స్ మొట్టమొదటి ఫ్యాక్టరీ అవుట్లెట్ లో బిగ్గెస్ట్ నెక్లెస్ మేళా. అన్ని నెక్లెస్ల మీద ఫ్లాట్ 9.99% VA. ఈ ఆఫర్ నవంబర్ 29 నుంచి డిసెంబర్ 7 వరకు. ఆఫర్ అన్ని శాఖలకు వర్తిస్తుంది.
నీటిపారుదల విద్యా విధానాలే రాష్ట్రాన్ని ఉన్నత స్థానంలో నిలబెడతామని ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి విశ్వాసం వ్యక్తం చేశారు. తెలంగాణ రాష్ట్రాన్ని దేశంలోనే నంబర్ 1 స్థానంలో నిలబెట్టేలా ప్రగతి ప్రణాళికలు అమలు చేస్తున్నట్లు వివరించారు. కొత్తగూడెంలో మాజీ ప్రధాని మన్మోహన్ సింగ్ పేరుతో ఎర్త్ సైన్స్ వర్సిటీని సీఎం ప్రారంభించారు. ఉమ్మడి ఖమ్మం జిల్లా సాగునీటి ప్రాజెక్టులన్నీ పూర్తి చేస్తామని హామీ ఇచ్చిన సీఎం రేవంత్ గ్రామాలను అభివృద్ధి పథం వైపు నడిపించేవారిని ఎన్నుకోవాలని సీఎం పిలుపునిచ్చారు.
ఉమ్మడి ఖమ్మం జిల్లాకు విశ్వవిద్యాలయం లేని కొరత తీరింది. కొత్తగూడెంలో ఎర్త్ సైన్సెస్ వర్సిటీని ఉప ముఖ్యమంత్రి భట్టి విక్రమార్క, మంత్రులు తుమ్మల నాగేశ్వరరావు, పొంగులేటి శ్రీనివాసరెడ్డితో కలిసి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ప్రారంభించారు. భూ విజ్ఞాన శాస్త్రంలో పరిశోధనలు, ఆవిష్కరణలకు ఈ విశ్వవిద్యాలయం ఊతమిస్తుందని ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి అన్నారు. విద్య, సాగునీటి రంగాలకు ఇచ్చే ప్రాధాన్యంతో ప్రపంచ పటంలో తెలంగాణ ఉన్నతంగా నిలబెడతామని సీఎం స్పష్టం చేశారు.
మొట్టమొదటి తెలంగాణ ఉద్యమానికి పునాదులు పడ్డది పాల్వంచ ప్రాంతంలో అని చెప్పి ఈనాడు మనం గుర్తు చేసుకోవాలి. 60 సంవత్సరాల కలను, ఆకాంక్షని నెరవేర్చిన ఆనాటి ప్రధానమంత్రి డాక్టర్ మన్మోహన్ సింగ్ గారి పేరును ఏ యూనివర్సిటీకి పెట్టుకోవడం ఒక గొప్ప అవకాశం. ఎక్కడ పెట్టక ముందే ఎర్త్ సైన్సెస్ భారతదేశంలో ఉన్న ఏకైక యూనివర్సిటీ, ఆ యూనివర్సిటీకి ఈనాడు మన్మోహన్ సింగ్ గారి పేరు మనం పెట్టుకున్నాం. ప్రపంచంతో పోటీ పడాలి అని అంటే ఎడ్యుకేషన్ అండ్ ఇరిగేషన్ పాలసీని అడాప్ట్ చేసుకోవాలని పండిట్ జవహర్లాల్ నెహ్రూ గారు వారి స్ఫూర్తితోని ఎడ్యుకేషన్ అండ్ ఇరిగేషనే తెలంగాణ రాష్ట్రాన్ని ప్రపంచ చిత్రపటం మీద ఉన్నత స్థానంలో నిలబెడుతుందని ఈనాడు మా ప్రభుత్వం సంపూర్ణంగా విశ్వసిస్తుంది.
ఉమ్మడి ఖమ్మం జిల్లాను సస్యశ్యామలం చేసే బాధ్యతను తీసుకుంటానని ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి హామీ ఇచ్చారు. గత బీఆర్ఎస్ ప్రభుత్వం కమిషన్ల కోసమే ప్రాజెక్టులు చేపట్టింది తప్ప ప్రజలకు సాగునీరివ్వడానికి కాదని విమర్శించారు. ఖమ్మం జిల్లాను అన్ని జిల్లాల కంటే మిన్నగా అభివృద్ధి వైపు నడిపిస్తామని భరోసా ఇచ్చారు.
ఎడ్యుకేషన్ ఇంప్రూవ్ చేయాలి, ప్రపంచ ఖనిజ సంపద మీద పరిశోధనలు జరగాలి. ఈ ప్రాంతంలో ఉన్న అపారమైన ఖనిజ సంపద సింగరేణి కావచ్చు, ఇతర ఖనిజ సంపదను గుర్తించాలి, సింగరేణి లాంటి సంస్థల్ని పెంపొందించాలి అని అంటే ఎర్త్ యూనివర్సిటీ కొత్తగూడెంలో పెట్టాలి అని ఈనాడు మన ప్రభుత్వం నిర్ణయం తీసుకున్నది. ఒక పక్కన కృష్ణానది జలాలు, రెండో పక్కన గోదావరి జలాలతో ఖమ్మము బీళ్లు తడవాలి, ఖమ్మం జిల్లాలో పంటలు పండాలి, సిరులు కురవాలి అని మీ ప్రాంత ప్రాజెక్టులను పూర్తి చేయాలి అని మన ప్రభుత్వం నిర్ణయం తీసుకున్నది. సీతారామ ప్రాజెక్టునే కాదు, ఈ ఖమ్మం జిల్లాలో ఉన్న సాగునీటి ప్రాజెక్టులు 10 సంవత్సరాలు నిర్లక్ష్యానికి గురైనాయి, అవినీతికి లోనైనాయి. కేసీఆర్ ఇంట్లో కనక వర్షం కురిపించినాయి తప్ప ఖమ్మం బీడు పొలాల మీద నీళ్లు పారలేదు. ఈ పాలనకు ఆయువు పట్టైన శాఖలన్నీ ఖమ్మం జిల్లాలోనే ఉన్నాయి. భట్టి విక్రమార్క గారు, తుమ్మల గారు, పొంగులేటి గారు అనుకుంటే ఈ ప్రభుత్వంలో జరగనిది ఏమీ లేదు.
కొత్తగూడెంలో కొలువుదీరిన ఎర్త్ సైన్సెస్ విశ్వవిద్యాలయం దేశంలోనే మొదటిది. సింగరేణి ఆధ్వర్యంలో స్కూల్ ఆఫ్ మైన్స్ గా ప్రారంభమై ఆ తర్వాత ఇంజనీరింగ్ కళాశాలగా మారింది. రేవంత్ రెడ్డి సర్కార్ చొరవతో డాక్టర్ మన్మోహన్ సింగ్ ఎర్త్ సైన్సెస్ యూనివర్సిటీగా ప్రస్తుతం అందుబాటులోకి వచ్చింది. 312 ఎకరాల విస్తీర్ణంలో జాతీయ రహదారి పక్కనే ఉన్న విశ్వవిద్యాలయంలో వినూత్న కోర్సులు ప్రారంభిస్తున్నట్లు నిర్వాహకులు తెలిపారు.